హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. ఇదేంటంటే మార్నింగ్ అనమాట, పాలుంటే ఇంకా నేనేంటంటే కొంచెం పాలు తీసుకొని వాటిని అయితే ఇలాగా కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను. పిల్లలు ఇంకా లేలేదనమాట. పిల్లలు లేసినాక వాళ్ళకి కూడా బూస్ట్ పాలు అయితే ఇస్తాను. ఇంకా పాలు ఏంటంటే ఈ రోజుకి అయిపోతాయి, ఇంకా రేపు పాలు తెచ్చుకోవాలండి. ఇంకా అయితే నేను ఇంకా ఇలాగా పాలు అయితే కలుపుకొని కప్పులు అయితే పోసుకున్నాను. కప్పు అయితే కంపల్సరీ అనమాట, మన మనసు అస్సలు ఊరుకోదు కప్పులో తాగకపోతే. తర్వాత బీన్స్ తాలింపు చేస్తున్నానండి. ఆల్రెడీ ఇడ్లీ పెట్టేశాను, చట్నీ ఉండింది, చట్నీ వేసుకొని మా పెద్దోడికైతే ఇంకా ఆకలేస్తుంది అనమాట. ఇంకా వాడైతే నాకు అడిగి మరీ ఈరోజు ఇడ్లీ వేసుకున్నాడు. చట్నీ ఏమో కొంచెమే ఉంది, ఇంకా వాడికేమో ఆ చట్నీ సరిపోలేదు ఆల్రెడీ. సరేలే నాన్న, నా కోసం ఉంచుకున్న చట్నీ కూడా వాడికే ఇచ్చేసాను. ఇంకా నాకేంటా సరేలే తిననీలే అని చెప్పని నేను బయట బోండాలంటే అవి కొనుక్కొని తిన్నానమాట. ఈ పెద్దోడు చిన్నోడు కూడా కొంచెం కారపొడి వేసేసి వాడు తిన్నాడండి. ఇదిగో దీంట్లో అయితే బీన్స్ అనమాట. మా వాడేమో ఈ తాలింపు తినడు, నేను వాడి కోసమైనా కానీ అలవాటు చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా స్కూల్కి అయితే నేను ఏం చేయకుండా ఇదే నేను వాడు ఇద్దరము ఈ బీన్స్ తాలింపే వేసుకున్నాం అనమాట. స్కూల్లో అయితే ఖచ్చితంగా తినాలి కదా, పడేయడానికి అంత ఉండదు కాబట్టి. ఇంకా నేనైతే వాడికి ఇలాగే తాలింపు చేసేసి ఇద్దో పప్పుల పొడి ఉండిందని చెప్పా కదండి, ఆ పప్పుల పొడి ఇలా వేసేసాను అనమాట. ఇలా వేసేస్తే ఇంకా వాడైతే తింటాడు కదా అని చెప్పని ఇంకా ఇలా ఇలా వేసేసి ఇంకా ఈ పప్పుల పొడి అదే చిన్నోడు మేము అందరం తినేదనమాట. దీంట్లో కూడా వేసుకుంటానండి. తర్వాత స్కూల్ ఫీజు అయితే సారీ అండి, ఫీజు ఇంకా కట్టలేదు, బుక్స్కి అనమాట. ఇదేంటంటే నేను ఎలా మనీ అయితే సెట్ అవ్వలేదండి, ఎప్పుడో తీసివ్వాల్సింది. ఇంకా నా దగ్గర కొంచెం ఒక రింగ్ ఉండిందనమాట, మొన్న తీసుకున్నా కదా. ఇంకా ఆ రింగ్ ఉండేసరికి ఇంకా ఆ రింగ్ అయితే అదే ముత్తూతులో పెట్టానమాట. పెట్టేసి ఇంకా మనీ తెచ్చి ఇలా బాబుకైతే బుక్స్ అయితే తెచ్చాను. ఆల్మోస్ట్ వాళ్ళు టూ వీక్స్ ముందు నుంచే తీసివ్వాల్సింది, ఇంకా తీసివ్వలేదు. ఇంకా వాళ్ళ టీచర్స్ కూడా ఫోన్ చేస్తున్నారు. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా తప్పక ఇంకా అలా అప్పు తెచ్చేసి ఇంకా ఇలా బుక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఫీజుకి కూడా ఫోన్ చేస్తున్నారండి, కడతానులే అని చెప్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము ఇద్దరం అయితే డ్యూటీకి అయితే బయలుదేరేసాం. వాడు బుక్స్ తీసి ఇచ్చేసి ఇంకా వాటికి అట్లా వేయలేదు, ఇంకా కొన్ని నోట్ బుక్స్ ఇచ్చేసి బుక్స్ అన్నీ ఇంటికి తీసుకొచ్చేసానండి. ఇంట్లో పెట్టేసి మేమైతే ఇంకా డ్యూటీకి అయితే ఇలా బయలుదేరామన్నమాట. ఇంకా ఇద్దరు వచ్చే దారిలో వినాయకుడి బొమ్మలు ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఇంకా ఇలా షూట్ చేశానండి. వినాయక చవితి కూడా వస్తుంది కదా, మా వాడిని అయితే ఇలా వదిలిపెట్టేస్తే ఇంకా వాడు ఏడవకుండా వెళ్ళిపోతున్నాడు అనమాట. బాగా అలవాటు అయిపోయాడండి ఇక్కడ.
ఇంకా వాడినైతే అంగన్వాడీలో వదిలిపెట్టేసి నేను కాసేపు ఉండేసి, ఇంకా వాళ్ళ ఆయమ్మ రాలేదు, పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తుంది. ఇంకొక రెండు నిమిషాలు అలా వెళ్ళేసి ఇంకా వచ్చేసానమాట. ఇంక తర్వాత మళ్ళా చూసారా మేమైతే రిటర్న్ అయితే అయిపోయామండి. మా వాడు బిస్కెట్స్ ఉంటే అవి తింటూ ఉన్నాడనమాట. ఇంక ఇలాగా తర్వాత బస్సు ఎట్ట మూవ్ అయింది కదా, ఇంకా రెండు నిమిషాల్లో మా వాడు ఇలా బిస్కెట్ తినేసి ఇంక పడుకుంటాడనమాట. ఇంకా అలాగైతే ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే నేను బజ్జీలు చేద్దాంలే, మా వాళ్ళు ఏంటంటే బిస్కెట్స్ అడుగుతూ ఉంటారు. ఈరోజు ఏంటంటే బయట చేస్తారు కదా, ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్ ఇంకా అలాగే నిమ్మకాయ పిండి ఏవో మసాలా వేసి అలా చేస్తారు కదా, ఇంకా అలా చేద్దాంలే. అలాగైతే మా వాడికి ఇష్టం అనమాట. మా వాడికే కాదులేండి, నాకు ఇష్టమేను. అందుకనేసి వాము వేసేసి దాంట్లో కొంచెం అంత ఉప్పు వేసి ఇలా దంచుతున్నాను. చిన్న రోల్ లాగా ఉంటే దాని కింద క్లాత్ వేసుకొని బండకేం కాకుండా ఇలాగ దంచుతున్నాను అనమాట. ఇలా దంచి పెట్టేసుకొని ఇక్కడ ఏదో పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిలో విత్తనాలు తీసేసానండి. విత్తనాలు భలే కారం అనమాట. నా చేతిలో అయితే ఇవి తీసేటప్పటికి భలే కారం వచ్చేసాయండి. ఇవన్నీ తీసేసి నేనైతే హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నాను అనమాట. లేకపోతే ఇంకేం లేదు, చేతులు అయితే భలే మండిపోతాయి అనమాట. ఈ మిర్చి అంత కారం ఉన్నాయండి. ఇంకా ఇదిగో ఇక్కడ ఏంటంటే ఇంకా శనగపిండి ఉంది కదా, ఇంకా అదైతే కలిపాను అనమాట. కొంచెం అంత లైట్గా సోడా ఉప్పు వేసాను. ఇంకా ఇలా అయితే కలిపేసాను. నాకైతే నేను ఎప్పుడు చేయను బజ్జీలు, ఎప్పుడో రేర్గా చేస్తాను, దానివల్ల నాకు అలవాటు అంత లేదు. కొంచెం నీళ్ళ నీళ్ళగా అయిపోయింది ఇది. ఒక బజ్జీ ఇట్లాగా అదే ఒక మిర్చిని దీంట్లో తర్వాత చూడండి తీసిస్తే అసలు బాగా రాలేదనమాట. అది కొంచెం వాము కూడా వేసాను. ఆ ఉప్పు వాము అలాగే సోడా ఉప్పు కూడా వేసి ఇలా కలిపి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లో అయితే అదే వాము ఉప్పు కలిపి ఉంటాం కదా, దీంట్లో విత్తనాలన్నీ నీట్గా తీసేసి ఈ మిర్చీలు అయితే ఇలా పెట్టేస్తున్నానండి. ఇవన్నీ అబ్బో చేతులు అయితే మండిపోతున్నాయి. ఇంకా కానీ అంటే ఎప్పుడు రేర్గా కదా చేస్తాము, ఇంకా మనకి ఇళ్ళల్లో అంత ఇష్ట అంత అలవాటు ఉండదు కదండి. ఇంకా అలా రెండు ఎగ్స్ కూడా ఉడకబెట్టాను అనమాట. ఎగ్ బజ్జీ కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పని. ఇంక ఇదిగో ఇంకా అసలు నాకు అది ఎట్ట కలపాలో కూడా రావట్లేదు. పచ్చిమిర్చి తీస్తే అసలు పలచగా వచ్చింది. ఇంకా నేనేంటంటే ఇంకొంచెం కూడా వేసేసి తిక్కుగా కలిపానులేండి. ఇక్కడ చూసారా ఆయిల్ అయితే భలే కాగిపోయింది. ఒక బజ్జీ అయితే మాడిపోయింది అనమాట ఫస్ట్ వేసింది. ఇంక ఇలాగా బజ్జీలు అయితే వేసేసుకున్నాను అనమాట నేను. ఇద్దో ఇద్దో చూసారా అది మాడిపోయిందండి. తర్వాత బజ్జీలు అయితే బాగానే వచ్చాయి. సెకండ్ టైం కూడా మళ్ళీ వేసాను బజ్జీలు. చాలా సింపుల్ అండి బజ్జీలు చేయటం అయితే. ఇంకా కానీ ఏంటంటే ఆ మిర్చి అవన్నీ కట్ చేసేటప్పుడు చేతులు అయితే మంట పడతాయి అనమాట, అదొక్కటేను. ఇంకా తర్వాత వీటినైతే ఇలాగ బాగా ఇవైతే ఆయిల్ కూడా కొంచెం సిమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇందాక అది మాడిపోయింది కదా. ఇంకా అలా కానీ బజ్జీలు ఏంటో నాకైతే ఒక షేప్లో రావండి, ఎలా పడితే అలా వస్తాయి అనమాట. ఇంకా కానీ నా నాకు చేతనైందే చేసుకుంటున్నానండి, ఇంకా తప్పదు కదా అని చెప్పని పిల్లల కోసం. ఇంక తర్వాత ఇదేంటి ఎగ్ బజ్జీ కూడా అయితే వేసాను అనమాట.
ఎగ్ బజ్జీ కూడా ఫస్ట్ టైం అనమాట నేను వేయటము. ఒక పక్కేమో టైం అయిపోతుందండి ఈ బజ్జీలు వేసేటప్పటికి. ఇంకా తర్వాత ఇద్దో ఈ నాలుగు బజ్జీలు అయితే ఒకే దాంట్లో వేసేస్తానమాట. అయితే చాలా అంటే చాలా ఈజీ అండి బజ్జీలు. కాకపోతే ఆయిల్ ఉండాలి, కానీ ఇంకా ఆయిల్ అవన్నీ ఉంటే చాలా ఈజీగా మన కుక్ అయిపోతుంది అనమాట. వీటన్నిటికీ ఇంకా నేనేంటంటే బయట ఫుడ్ అవాయిడ్ చేద్దాంలే, వీళ్ళు పానీపూరీలు అవన్నీ అడుగుతున్నారు అని చెప్పాను. ఇంకా అది కాకుండా స్కూల్ నుంచి వస్తారు కదా, బాగా ఆకలేస్తుంది కదండి. ఇంకా నేనేంటంటే వెళ్ళేసి పెద్దోడిని అయితే తీసుకొచ్చేసాను. చిన్నోడేమో నిద్రపోతున్నాడు. తీసుకొచ్చిన తర్వాత వాడు ఆల్రెడీ ఒక ఎగ్ బజ్జీ తిన్నాడు. సరే తీసుకోనా అని చెప్పాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కలుపుతున్నానండి. ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా లేదు. కింద అమ్మాయి దగ్గర వచ్చేటప్పుడు కొంచెం అడిగి తెచ్చానమాట. ఇంకా దాన్నే కడిగేసి అక్కడ శుభ్రంగా పెట్టేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. వీటిని కూడా అంతే. చోపర్ అయితే ఆర్డర్ పెట్టాము, ఇంకా రాలేదు. అది కానైతే ఇంకా చిన్న చిన్న పీసెస్గా చాలా బాగుండేది. ఇంక కత్తిపీట మీద కదా, మరి అంత చిన్న పీసెస్ అయితే రాలేదనమాట. ఉప్పు కొంచెం అంత కారము, అలాగే గరం మసాలా కొంచెం అయితే వేసుకున్నాను అనమాట. ఏదో కట్ చేసిన కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకున్నానండి. నిమ్మకాయ అయితే పిండుకున్నాను అనమాట. చాలా బాగుందండి. ఈ నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ని అలా కలిపేటప్పటికి టేస్ట్ అయితే భలే ఉంది, పుల్ల పుల్లగా. నేను కొంచెం పులుపు అయితే ఎక్కువ వేసాను అనమాట ఆనియన్స్లో. ఇంకా ఇలాగా మొత్తం అయితే వీటిలో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. లైట్గా కట్ చేసి. నేనేమంటే ఆ మిర్చి కారం ఉంటుందేమో అనుకున్నాను, కానీ దాంట్లో ఇత్తనాలు తీసాం కదా, దానివల్ల ఏమంటే అదేమంత కారం లేదు, బాగుంది. ఇద్దో ఇంకా ఇలా మా పెద్దోడు కూడా అండి అట్లాగే కారం బాగానే తింటాడు వాడు. ఇంకా అలాగే తినేసాడు అనమాట వాటిని అయితే. ఇగో ఇలాగా మా వాడు ఒక బజ్జీ తిన్నాడు కదా, ఎగ్ బజ్జీ. నేను ఇంక తర్వాత దీంట్లో జస్ట్ అలా సర్వ్ చేస్తున్నాను అనమాట. నాకు ఇష్టం అండి ఇలా డెకరేట్ చేసుకోవటము. పైనే కానీ కొంచెం కొత్తిమీర కానీ ఉంటే భలే ఉండేది అనమాట. పైనే అలాగా చల్లుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుండేదండి. ఇద్దో ఇంకా ఇలాగ అనమాట ఈ బజ్జీలు, ఎగ్ ఎగ్ బజ్జీ అలాగే ఆనియన్స్ అనమాట. ఎగ్ బజ్జీ బాగానే వచ్చిందండి ఫస్ట్ టైం చేసినాక. దాంట్లో లాస్ట్లో పిండి మిగిలిన దాంట్లో కారం అయితే వేసుకున్నాను అనమాట. నేను ఉప్పు కారం కొంచెం వేసాను, అందువల్ల బాగుంది. ఇద్దో మా చిన్నాడైతే లేసాడు. పెద్దోడు వచ్చి ఈ బుక్స్ అన్నిటికీ అట్లా వేయాలమని తీసాడు. ఇప్పుడు నాకు ఓపిక లేదురా అవన్నీ తీసాడు పెట్టరా అని చెప్పాను అనమాట. ఇంకా మా చిన్నాడైతే ఇలా తింటున్నాడు, అదే ఎగ్ బజ్జీ అన్నాను కదా. తర్వాత కింద అమ్మాయి శిరీష అని చెప్తాను కదా, ఆ అమ్మాయి నేను ఒకటే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. రెండు కలిసి ఒకే దాంట్లో వచ్చాయక్క, చాలా బాగున్నాయని చెప్పింది అనమాట. ఇంకా వాటిని తీసి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదో లాక్ సిస్టమ్ అంట, దాన్ని ఇలా అలా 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 అనాలి. ఇప్పుడేమో ఈజీగానే ఉంటుందండి. మేమేమో కర్రీ చేయడానికి అని చెప్పని ఇట్లా చోప్ చేస్తే అసలు ఎంత కష్టం ఉందంటే చాలా కష్టం అనమాట. అయితే తాడుతో అంటే సన్నగా కానీ కట్ చేసుకుంటే బాగుంటుంది. నేనేంటంటే లావు లావి కట్ చేశాను. ఇప్పుడు దాన్ని చూపిస్తాను చూడండి. నేను ఇంకా నైట్కి అయితే ఈ ఇంకా నేను నైట్కి ఏంటంటే పరోటాలు ఉన్నాయన్నమాట. ఒక రెండు పరోటాలు ఉన్నాయి. ఇంకా అలాగే ఇడ్లీ కూడా మిగిలి ఉన్నాయి కదా, ఇంకా పరోటాలు ఇడ్లీతోటి సరిపెట్టుకుందాంలే అని చెప్పి నేను ఇంకేం చేయలేదన్నమాట. దాంట్లోకి ఎగ్ కర్రీ చేద్దామని చెప్పని ఇంకా ఎగ్స్ అయితే చేస్తున్నాను. నిన్న మా మా అదే మా చిన్నోడు ఆయమ్మ ఉన్నారు కదండి, పాపం తనైతే నాకు ఒక డజన్ ఎగ్స్ ఇచ్చింది. ఇంకా నేనేంటంటే ఏమంటారు నా ఇంకా పాపం ఒక మా ఇంటి చీ సారీ అండి మా హాస్పిటల్ పక్కన ఒక వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు కూడా అక్కడే వండుకుంటూ ఉంటారు. అక్కడ వేరే దానికంటే అక్కడ సెక్యూరిటీగా ఉంటారనమాట వాళ్ళు. ఇంకా సరే అని చెప్పని ఆమె అట్లా దారిలో కనిపిస్తే బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఆమెకు ఒక ఆరు ఎగ్స్ ఇచ్చానండి. నేను ఇంకా ఆరు ఎగ్స్ తెచ్చుకున్నాను. ఇంకా వాటిని అయితే ఇప్పుడు ఇలా చేసుకుందాంలే అని చెప్పనేసి ఆ ఎగ్స్ని అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ అంట్లు కొన్ని ఉన్నాయండి. అంట్లయితే ఇలా సర్దుకుంటున్నాను. నాకైతే ఒక్కోసారి అస్సలు ఓపిక ఉండదండి పనులు అంటే ఏమంటారు, చెప్పాను కదా నాకు ఒకసారి ఓపిక ఉంటుంది, ఒక్కోసారి ఓపిక ఉండదనమాట. ఇంకా అలాగా అంట్లయితే తోమేస్తాను. చూడాలి, ఓపికంటే అంట్లు తోముతాను, లేకపోతే లేదండి, ఇంకా నా వల్ల అయితే కాదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ కొన్ని ఆనియన్స్ ఏంటంటే మనం మా వాడు బుక్స్ వేసాం కదా, దానికి మరీ ఘోరంగా హాఫ్ కేజీ ఆనియన్స్ ఇచ్చారనమాట. అవి కూడా చిన్న చిన్నవి. ఇంకా నేనేంటంటే ఆ బుక్స్ని పడేయలేక ఇంకా అడ్డంగా ఉన్నాయి కదా అని చెప్పనేసి అంటే మొత్తం చింపేశారండి పిల్లల పిల్లోడైతే. ఇంకా అట్నే మళ్ళీ నెక్స్ట్ పెద్దోడికి కూడా ఇంకా పనికి సారీ అంటే చిన్నోడికి కూడా ఇంకా అవి పనికి రావన్నమాట. ఇంకా అలాగా ఇంకా చూసారు నేనేంటే కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తుంటే అవి బాగా ఇదయ్యేది. ఇంకా ఫస్ట్ ఇలా పెట్టగానే దాన్ని అయితే కడిగేసాను అనమాట, కొత్తది కదా. అబ్బా అసలు వల్ల కాలేదనమాట, చాలా కష్టం అయిపోయిందండి. దాన్ని అటు ఇటు కుదిలించి ఇంక ఇలాగ ప్రెస్ చేస్తున్నాను, కష్టంగా ప్రెస్ చేస్తున్నాను. రెండు చేతులు పెట్టి నా బలమంతా ప్రెస్ చేస్తున్నానండి. ఇంకా చివరికి అయినా కానీ కొంచెం కష్టంగానే ఉందనమాట. ఇంకా తర్వాత పిల్లలు కూడా వచ్చేసి వాళ్ళు కూడా దానితోటి సరదాగా ఇంకా దాన్ని అలాగ అలాగ అన్నారు. చిన్నోడు పెద్దోడు ఇద్దరు అండి. అయితే ఇద్దో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగా బాగానే వచ్చినాయి. ఇంకా నేను మరీ మెత్తగా లేకుండా కొంచెం మీడియంగా అయితే చోప్ చేశాను అనమాట. ఇంకా దీన్ని ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టేసానండి. ఒక పక్క ఎగ్స్ ఉడికిపోయాయి. ఇంకా తర్వాత ఇలాగా కొంచెం అల్లం పేస్ట్ వేసి మసాలా వేసి కొంచెం కర్రీ చేసుకుందాంలే ఎగ్ కర్రీ అని చెప్పనేసి ఇంకా వీటిని అయితే ఇలాగ కొంచెం ఆయిల్ పోసేస్తానండి. ఆయిల్ పోసి ఫస్టే ఇంకా ఇలాగ ఆని ఫస్ట్ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను. సరేలే ఎగ్స్ ఉన్నాయి కదా, పిల్లలకు కూడా మంచిదేలే తింటారులే అని చెప్పనేసి నేనైతే ఇంకా ఇలా ఎగ్స్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వాటి కోసం అయితే ఇవైతే నేను ఎందుకంటే ఇంక పిల్లలకు కూడా నిద్రకు వచ్చేస్తున్నారండి. ఇంకా వీటిని కట్ చేసేసేటప్పటికి లేట్ అవుతుందిలే అని చెప్పని చోపర్లో సన్నగా తరిగేసాను, త్వరగా ఫ్రై అయిపోతాయి కదా అని చెప్పనేసి. ఇంకా ఇద్దో నాకు కూడా నాకేంటంటే ఆ చోపర్ అయితే చాలా బాగుందండి. అది తాడుతో లాగింది.
ఆల్మోస్ట్ ఆల్ రెండు పోయాయి అనమాట మా ఇంట్లో. ఇంకా ఇది కొంచెం బెటర్ దాని అని చెప్పని ఇది కొన్నామండి. ఇది కూడా ఎంతకంటే వన్ ఎయిటీ రూపీస్ అనమాట. ఫస్ట్ చూసినప్పుడు టూ హండ్రెడ్ ఉండింది, తర్వాత వన్ ఎయిటీ రూపీస్కి వచ్చింది. ఇంక దాన్ని అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. ఇంకా కింద అమ్మాయి కూడా వాళ్ళది కూడా అలాగే పోయిందంట. ఇది తీసుకుందాం లెక్క మన ఇద్దరము అని చెప్పని శిరీష నేను ఇద్దరం అయితే అది తీసుకున్నాం అనమాట ఆఫర్లో. తనకి ఇంకా కాయిన్స్ ఉన్నాయండి, ఆ కాయిన్స్ తోటి వచ్చినాయి. తన బడ్జెట్లో తనకైతే ఇంకా వన్ సిక్స్టీ రూపీస్కే వచ్చింది. ఇంకా నాకేమంటే ఇంకా నేను తీసుకుంటున్నాను కదా, దానివల్ల ఏంటంటే నాకు నా దాంట్లో టూ హండ్రెడ్ చూపించింది, తనకు ఆఫర్ వచ్చింది కాబట్టి రెండు పెట్టేసింది అనమాట. ఇంకా రెండు ఆఫర్స్లో తీసుకున్నారు, తీసుకున్నాం అనమాట. ఇద్దరిది ఒక డేట్లో వచ్చేసిందండి. ఇంకా అలాగైతే చోపర్ అయితే ఇలా బాగానే ఉంది, నాకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట నాకు. ఇంకా ఇద్దరు ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం అంత ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేస్తానండి. ఇంకా పరోటా చేద్దాంలే అని చెప్పని ఇలా పెనమైతే పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గురం అయితే కూర్చొని తినేసాం. మా చిన్నాడేమో ఈ పరోటా చేసిన తర్వాత వాడికి కొంచెమే పరోటా వేసాను నేను. నాకు ఒక్కటిలో ఒకటి వచ్చేసి మా పెద్దోడికి వేసేసాను అనమాట. ఇంకా నేను ఎలాగో ఇడ్లీ తింటాను కదా, ఎట్లాగైనా కానీ మా పిల్లలకి ఏంటంటే స్కూల్ టైం బెస్ట్ అండి. మా పెద్దోడైతే ఇంట్లో ఉంటే అస్సలు తినడు అనమాట ఫుడ్. ఆ స్కూల్కి వెళ్తే ఆఫ్టర్నూన్ అయినా కొంచెం ఫుడ్ అయితే తింటాడు. అందువల్ల నాకు వాడు స్కూల్ ఉంటేనే బెస్ట్ అనిపిస్తుంది. ఇంక ఇలా పరోటా అయితే చేసేసామన్నమాట. ఇంక ఇదిగో నాకైతే ఓపిక లేదండి, ఇంకా అంట్లు కూడా తోమలేదు, అక్కడే పెట్టేశాను. మళ్ళీ చేసుకోవచ్చులే తర్వాత రేపు మార్నింగ్ చేసే. ఇంక ఇదేనండి నా లాగు. వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు thank you so much అండి. నా వీడియో కొంచెం పూర్తిగా చూడండి, పిల్లల కోసం సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి.